సిగ్గులేదా మీకు? సిగ్గులేదా? ఇప్పుడేం చెప్తారు? నేను చెప్పటంలా, ఎఫ్బిఐ చెప్తుంది, కోర్టు చెప్తుంది, అమెరికాలో ఉండే కోర్టు. ఇంకొక విషయం కూడా చెప్తున్నా కలాం రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, నీకు కూడా నువ్వు అనుకుంటున్నావేమో ఇక్కడ సిబిఐ కేసులు జరిగినట్టు, ఏడా ఈడీ కేసులు జరిగినట్టు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు నడిపిస్తానని. ఈడేమి రాశారు తెలుసా? Jury trial by demand. Jury trial by demand అంటే ఏందో తెలుసా? అది ఎక్స్ప్లెయిన్ చేస్తా, చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్. జ్యూరీ అంటే మన ఇండియన్ కోర్ట్స్లో జడ్జి ఉంటారు, జడ్జి గారే జడ్జిమెంట్ ఇచ్చేస్తాడు. అమెరికాలో అట్ట ఉండదు, ఒక జ్యూరీ ఉంటుంది. ప్రజల్లో నుంచి ఒక ఇరవై ముప్పై మందిని ఎంచుకొని ఆ ఇరవై ముప్పై మంది అంటే ఆ జ్యూరీ వాళ్ళు చెప్తారు ఇతను తప్పుడు చేశాడా లేదా అని. కాబట్టి తప్పించుకోలేవు అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. This is a trial by the jury. It is trial by jury, not by an independent court. It's a jury trial in U S. కరెక్ట్గా సంవత్సరం లోపల జడ్జిమెంట్ వచ్చేస్తుంది. రెడ్డి గారు, మీరు ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉండారో దీంట్లో అందరు ఇంగ్లీష్ బాగా నేర్చుకోండి. అమెరికా జైల్లో బ్రెడ్ బ్రెడ్ ముక్కలే పెడతారు. మీరు అన్నం తినడం ఆపేయండి జగన్మోహన్ రెడ్డి, బ్రెడ్ తినడం నేర్చుకో. బ్రెడ్ జామే ఇస్తారు. ఇక్కడ మన జైలు కాదు నాయన, భారతక్క క్యారియర్లో చేపల పులుసు, మటన్ కర్రీ, బిర్యానీ తెచ్చేదానికి అవన్నీ అమెరికా జైల్లో ఒప్పుకోరు. కాబట్టి ఇప్పటి నుంచే తయారు కావాలి అని కూడా మనవి చేస్తా ఉన్నా. ఇంకొక విషయం కూడా చాలా స్పష్టంగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ఎంత తెలివిగల్లోడో కూడా చెప్పారు ఈ డాక్యుమెంట్లో. అది నాకు ఇంకా గర్వంగా ఉంది. ఏంటంటే, the bribe to Andhra Pradesh for power supply agreement which was slightly larger than the Odisha power supply agreement was greater than that paid to the Orissa government అన్నారు. అంటే ఒరిస్సా గవర్నమెంట్ అమాయకులు, వాళ్ళకి ఏం తెలియదురా, వాళ్ళకి వాడు చూడు రావాడు మా వాడు జగను వాళ్ళకన్నా మూడింతలు తిన్నాడు రా అన్నాడు. ఎంత? వాళ్ళకి ఇచ్చిన దానికన్నా మూడింతలు తిన్నాడు రా, వాడు మామూలోడు కాదురా అని నేను చెప్పటంలా, Federal Bureau of Investigation America చెప్తుంది జగన్ అంత మొగోడే లేడని. జగన్ అంత లంచాలు తీసుకునే దాంట్లో మొగోడే లేదని చెప్తా ఉంది. సరే, అది పక్కన పెడతాం.
ఈ మీటింగ్ అవ్వంగానే డబ్బు ఇస్తానో, డబ్బు ఇచ్చిన తర్వాత శరవేగంగా ఫైల్ పరిగిచ్చింది అని ఎఫ్బిఐ వాళ్ళు చెప్తున్నారు, మనం చెప్పటంలా. రెండు వందల మిలియన్ డాలర్స్ బ్రైబు సెట్ అయిందని రాశారు. ఎంత? Two hundred million. Andhra Pradesh bribe payment was approximately two thousand million dollars. This is as per the internal records of Adani. Two hundred million dollars అంతే one thousand six hundred and seventy five crores approximately. వెయ్యిన్ని ఆరు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి బ్రైబ్ ముట్టిందని ఎఫ్బిఐ వాళ్ళు కోర్టులో వేసిన డాక్యుమెంట్స్లో క్లియర్గా ఇచ్చేశారు. ఇది మేము ఈరోజు రిలీజ్ చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఈ డాక్యుమెంట్ మీకు అందరికీ పంపిస్తున్నాం. చదవండి, జగన్మోహన్ రెడ్డిని ఆదరించండి, ప్రేమించండి. ఇటువంటి గజ దొంగ మన రాష్ట్రంలో ఉండడం మన అదృష్టం అని కూడా మీకు అన మీకు మనవి చేస్తా ఉండా. ఈ అమెరికాలో ఇంత పెద్ద స్కాండిల్ జరగడం, ఆ స్కాండిల్లో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉండడం గర్వకార గర్ గర్వించే విషయమా కాదా అని మీకు అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మంచి పని చేసినా దొంగ పని చేసినా న్యూస్లో ఉన్నాడు, సంపాదించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నా.